టేక్ చేసుకుంటూ తీసుకురావాలి అదంటారా?
డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కాంపోనెంట్ సెపరేటర్ వస్తే మనకి
వస్తే కొంతవరకు సేవ్ అవుతుంది, మన టైం సేవ్ అవుతుంది. సో can ఒకసారి చూ ఓపెన్ చేయొచ్చా?
సార్.
ఒకసారి చూపిస్తారా? నేనేం టచ్ చేయను.
వచ్చాను
ఓకే. సో సో ఇష్యూ ఎలా చేస్తారు మీరు ఇవాళ? ఇవ- నిన్న ఎంత ఎన్ని ఇష్యూ చేస్తారు నిన్న?
నిన్న ఒక ఇష్యూ.
ఒకసారి చూపించండి ఇష్యూ చేసిన డీటెయిల్స్ ఒకసారి.
అది యాంటీబయాటిక్ ఇచ్చాం కదా.
ఇది కూడా అంతేనా? ఇది స్టోరేజేనా?
అది మైనస్ ట్వంటీ డిగ్రీస్ సార్. అంటే ఐస్ ప్యాక్స్ పెట్టుకోవడానికి ఎప్పుడైనా మనకి ఫ్యూచర్లో బ్లడ్ బ్యాంక్ వస్తే అది యూజ్ అవుతుంది.
బ్లడ్ బ్యాంక్ ఇక్కడ మనకు ఉందా? ఇంకేం కావాలి ఎక్విప్మెంట్?
ఆ, లేదు సార్, అంటే పంపించారు అనమాట ఫ్రిడ్జ్.
అంటే ఇప్పుడు పాలకొండలో త్వరలో మనం ఒక బ్లడ్ బ్యాంక్ వస్తుందమ్మా.
హాస్పిటల్కి బ్లడ్ బ్యాంక్ శాంక్షన్ అయింది సార్.
శాంక్షన్ అయింది.
అంటే కొన్ని ఎక్విప్మెంట్స్ వస్తున్నాయి సార్, ప్లేస్ లేదు.
ప్లేస్ లేక ఆగిపోయాము. ఓకే.
సార్, ఏ పాజిటివ్ చేసి
అది పిఎఫ్ పాజిటివ్ యాంటీనేటల్ ఇచ్చాను. ఎంఎల్ సిక్స్ పాయింట్ ఎయిట్ ఉంటే.
ఏం
అవును సార్, సిక్స్ పాయింట్ ఎయిట్ వచ్చింది సార్.
అంటే మీరు డోనర్ని అడగకుండా ఇవ్వడానికి ట్రై చేయండి.
అలాగే
అంటే మనం ఫ్యూచర్లో మనం రీఫిల్ చేసే మెకానిజం చేస్తాం. అంటే సడన్గా మీరు డోనర్ ఒకసారి వస్తేనే ఇవ్వడం అనేది లేదు కదా. ఎమర్జెన్సీ ఉంటే ముందు ఇచ్చేయండి.
ఎమర్జెన్సీ ఉంటే మరి డోనర్తో పని లేదు సార్.
ఇచ్చేసింది ఇచ్చేసింది ఇచ్చేసింది. రైట్. మీకు భోజనం అది బాగానే పెడుతున్నారా? కొంచెం మీరు ఖాళీ టైంలో పిల్లల్ని అలా వదిలేసి మీరు బయట ఉంటే కొంచెం గాలి ఆడుతుంది. ప్లేస్ ఇరుగ్గా ఉంది కదా.
దీని తర్వాత
కదా. ఇది ఇప్పుడు ఎంత? హండ్రెడ్ బెడ్డా?
Hundred bed.
So ఇంకో ఫ్లోర్ వస్తుందా ఇదేనా?
ఇక్కడ ప్లేస్ తక్కువ అవడం వల్ల
ఒక్క వార్డే సార్ మనకు ఉంది.
యాంటీనేటల్ పోస్ట్
పోస్ట్ నేటల్, పోస్ట్ ఆప్ కూడా.
అన్నీ ఒక వార్డులోనే పెడుతున్నాం సార్.
Thirteen patients ఉన్నాయి సార్ లేబర్ అండ్ పోస్ట్ cesarean patients ఎవరు, నార్మల్ డెలివరీస్ ఉన్నాయి.
అంటే సిజేరియన్ అంటే లాస్ట్ టైం ఎల్ఎస్సి
మొన్నే ఫైవ్ డేస్, సిక్స్ డేస్ అలా.
అంటే అంత తక్కువ అయితే ఇప్పుడు తక్కువ ఉంది సార్ మనకి. మామూలుగా ఎక్కువ ఉంటుంది sir.
మాకు ఎప్పుడు thirty thirty five forty ఉంటుంది Sir.
Thirty percent sir.
ఇవాళ కొంచెం discharge
Discharge
కొంచెం డిశ్చార్జ్, లేదంటే ఫుల్ క్రౌడీ ఉంటుంది ఇది కూడా.
అయ్యారు. అవును సార్.
అదిగోండి సార్.
ఇది ఇంకా బాగుంది సార్. ఇద్దరు బేబీ, మదర్ పేషెంట్.
ఇప్పుడు మనకేం వేరే ఎక్స్ట్రా హాస్పిటల్ అంటే ఇది హాస్పిటల్ అనేది స్పెషల్గా వేరేగా పెట్టడానికి కూడా తీసుకోవడానికి లేదు, ఇక్కడే చేయాలి.
విత్ ఇన్ the campus మనం చూడాలి
ఇక్కడ ఎక్స్ట్రా బెడ్స్ పెట్టడానికి కూడా లేదు.
లేదు.
ఇక్కడ పెడదామంటే మళ్ళీ ఎస్ఎన్సీ రెస్ట్రిక్ట్ చేసేసారు
ఇది ఎస్ఎన్సియు
ఆ, ఇది ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇన్ఫెక్షన్ రాకుండా
అంటే బేసిక్ బేబీస్.
లాస్ట్ టైం లాస్ట్ మినిస్టర్ గారు చూసినప్పుడు మన గ్రౌండ్ ఫ్లోర్లోనే అట్లీస్ట్ కొత్త బిల్డింగ్.
జాగ్రత్త. మన PARVATHIPURAM MANYAM జిల్లాలో ఇటీవల అంటే వాతావరణ సీజనల్ కండిషన్స్ దృష్ట్యా కొంత ఎక్కువ జ్వరాలు ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. సో దాని మీద అన్ని హాస్పిటల్స్ కూడా తనిఖీ చేస్తున్నాము. అదేవిధంగా జిల్లా అఫీషియల్స్ కూడా తనిఖీ చేస్తున్నారు. సో ముఖ్యంగా మలేరియా కేసెస్ కూడా ఈ రోజు వరకు మనకు ఒక ఐదు వందల యాభై దాకా రిపోర్ట్ అయ్యాయి. డెంగ్యూ కేసెస్ ఒక ఇరవై రెండు వరకు రిపోర్ట్ అయ్యాయి. అవన్నీ కూడా చాలా మటుకు డిశ్చార్జ్ అయినాయి. ఇప్పుడు రఫ్గా మనకి ఈ ఏరియా హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్, సిహెచ్సిస్లో అన్నింటిలో కలిపితే ఒక నూట ముప్పై ఐదు దాకా మనకి కేసెస్ ఉన్నాయి. రెగ్యులర్ పిహెచ్సిస్లో వాటిలో వన్ ఎయిటీ కేసెస్ దాకా ఉన్నాయి నిన్నటి నిన్నటి వరకు. అండ్ ముఖ్యంగా ఇవాళ ఏరియా హాస్పిటల్ సాలూరు చూడడం జరిగింది. ఇక్కడ ఫిఫ్టీ బెడెడ్ కెపాసిటీ ఉన్నా కూడా ఎయిటీ బెడ్స్ మనకి అడ్జస్ట్ చేస్తున్నాము. మీరు అందరూ చూసే ఉంటారు, ఇక్కడ ఆల్రెడీ కొత్త హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా శాంక్షన్ అయ్యి పని మొదలైంది. బట్ ఇది మధ్యలో ఆగిపోయింది. సో దీన్ని కూడా సెక్రటరీ గారితో, గౌరవ మంత్రి గారితో మాట్లాడి త్వరగా ఇది పూర్తయ్యేలా చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ టెంపరీగా మనకి కొంత ఇన్పేషెంట్స్ ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా ఇటీవల టెన్ ల్యాక్స్ తోటి కూడా టెంపరీ షెడ్ కూడా ఇక్కడ శాంక్షన్ చేశాము. ఇది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఇది కూడా రెడీ అవుతుంది. అండ్ ముఖ్యంగా గమనించింది ఏంటంటే బ్లడ్ కొరత ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ముఖ్యంగా ఈ గిరిజనులు కానీ కొంతమంది రక్తహీనతతోటి వస్తున్నారు. సో ఎక్కువ బ్లడ్ ఎక్కువ క్యాంప్స్ పెట్టడానికి నిర్ణయించుకున్నాము. నెలకి అట్లీస్ట్ రెండు క్యాంపులు పెడతాము. అండ్ స్టోరేజ్ కూడా ఉంది మన దగ్గర. బ్లడ్ బ్యాంక్స్ కూడా మనకు పాలకొండ ఒక పదిహేను రోజుల్లో రెడీ అవుతుంది. అండ్ ఇక్కడ కూడా త్వరలో బ్లడ్ బ్యాంక్ వచ్చినట్లయితే అట్లీస్ట్ మనకి సాలూరు, PARVATHIPURAM అండ్ పాలకొండ ఈ మూడు చోట్ల కంటిన్యూస్గా బ్లడ్ స్టోరేజ్ అందుబాటులో ఉండేలాగా మనం కృషి చేయడం జరుగుతుంది. అండ్ బ్లడ్ కాంపోనెంట్ సపరేటర్ కూడా జనవరికి వచ్చేస్తుంది. మేబీ మేము అది ఆల్రెడీ రెండు కోట్లతో ప్రపోజల్ వెళ్ళింది, అది కూడా త్వరలోనే అది ఏర్పాటు చేస్తాము. సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గానే ఉన్నారు. అండ్ ప్రజలు కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ కొంచెం మంచి ఆహారపు అలవాట్లు కనుక ఉంటే ఈ రోగాల బారిన నుంచి మనం తప్పించుకోవచ్చు. Thank you.
Agency ప్రాంతాల్లో వీళ్ళు ఆర్ఎంపీ డాక్టర్స్ హవా ఎక్కువగా కొనసాగుతుంది సార్. వాటి మీద ఏమైనా చర్యలు తీసుకుంటారు?
అది ఏదైనా కంప్లైంట్ వస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. నాకు కంప్లైంట్ ఒకటి వచ్చింది, మేము పంపిస్తున్నాం టీమ్స్. ఓకే, అది కొంచెం కంజెస్టెడ్గా ఉంది. ఇది ట్రై చేశాను. అచ్చా, ఇది కొంచెం ఓకే, అదే హై కాస్ట్
ఆ ఫైనాన్స్
డ్రగ్.
సో ఇంట్లో ఎవరైనా డిపెండ్ అయ్యారా వాళ్ళు? Nine KG. So అలాంటి వాటికి మన ట్రీట్మెంట్ సరిపోతుంది. ఇంకా ఏమైనా చిన్నది వచ్చిందంటే
సార్, ఇవాళ మండే. ఆరు మంది మా కోసం వచ్చి స్కాన్స్ కోసం వస్తారు.
ఫోర్ ఏఎన్సీలు అయినాయా? ఇవి బాగానే ఉంది కానీ సరిపోతుంది. Seven point six, seven point eight. నీకు అంగన్వాడీ ఆవిడ ఏమి ఇవ్వట్లేదా? మరి ఏం తినట్లేదా? మరేమ్మా అంతా శాతం అది కూడా పెరుగు పెరుగుతుంది కదా మనకి.